నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకంటే మంచి స్నేహితులు నాకు ఇంకెవరుంటారు? మనం మాట్లాడే మాటల వల్ల కానీ మన చేతల వల్ల కానీ ఎవరిని బాధించకూడదు అనేదే నా ఉద్దేశం. మనం మాట్లాడే మాటల వలన ఏ ఒక్కరి మనసులోనైనా కొంత బాధనైనా తీసివేయగలిగితే అంతకంటే అదృష్టం ఇంకేమైనా ఉంటుందా? అందుకే జీవితంలో ఎవరిని కూడా ఎప్పుడూ ఎగతాళి చేసి మాట్లాడకూడదు. మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఒక బిజినెస్ మ్యాన్ నది దాటి అవతలకి వెళ్లాల్సి వస్తుంది. అక్కడ పడవ తోలుకునే వ్యక్తితో అంటాడు, నన్ను ఈ నది అవతలకి తీసుకెళ్ళగలవా అంటాడు. దానికి ఈ పడవ నడుపుకునే వ్యక్తి అంటాడు, కూర్చోండి సార్ అని చెప్పి ఇద్దరు కలిసి బయలుదేరతారు. ఇంతలో ఈ బిజినెస్ మ్యాన్ అడుగుతాడు, నీకు నది అవతల ఫ్యాక్టరీ వస్తుందని తెలుసా అని అడుగుతాడు. వెంటనే ఈ పడవ నడుపుకునే వ్యక్తి అంటాడు, ఫ్యాక్టరీ అంటే ఏంటి సార్ అని అడుగుతాడు. దానికి ఈ బిజినెస్ మ్యాన్ అంటాడు, ఫ్యాక్టరీ అంటే ఏంటో కూడా నీకు తెలీదా అని ఎగతాళి చేసి నవ్వుతాడు. ఈ పడవ నడుపుకునే వ్యక్తికి కొంచెం బాధ కలుగుతుంది. కానీ ఏమీ అనకుండా అలాగే పడవ నడుపుకుంటూ వెళ్తూ ఉంటాడు. మరలా అడుగుతాడు, పేపర్లో రాశారు కదా, వచ్చింది కదా, నువ్వు చదవలేదా అంటాడు. దానికి ఈ పడవ నడుపుకునే వ్యక్తి అంటాడు, నాకే కనుక చదువు వస్తే నేను ఈ పడవ ఎందుకు నడుపుకుంటాను సార్, నాకు చదవడం రాదు అంటాడు. వెంటనే ఈ బిజినెస్ మ్యాన్ అంటాడు ఎగతాళిగా, చిన్న చిన్న విషయాలు కూడా తెలియకపోతే ఎలా అని నవ్వుతాడు ఎగతాళి చేసి. ఈ పడవ నడుపుకునే వ్యక్తికి కొంచెం బాధ ఇస్తుంది. అయినా సరే ఏమీ అనలేక అలా పడవ నడుపుకుంటూ వెళ్తుంటే పడవకి అనుకోకుండా ఒక పెద్ద రాయి తగలడంతో పడవకి చిన్న హోల్ పడుతుంది. పడవలోకి నీళ్లు వస్తూ ఉంటాయి. అలాగే నీటి ఉధృతి కూడా ఎక్కువగా ఉండడంతో, సార్ మనం ఇక ఒడ్డుకు చేరలేము, పడవ అటు ఇటుగా కదిలిపోతుంది, ఇక ఎంతో దూరం లేదు, మీరు ఈత కొట్టుకుంటూ అవతల ఒడ్డుకి వెళ్ళిపోవచ్చు, వెళ్ళండి సార్ అని చెప్తాడు. దానికి బిజినెస్ మ్యాన్ అంటాడు, నాకు ఈత కొట్టడం రాదు, ఎలాగైనా నన్ను కాపాడు అని అడుగుతాడు. దానికి వెంటనే ఈ పడవ నడిపే వ్యక్తి అంటాడు, మీకు ఈత కొట్టడం కూడా రాదా అని ఎగతాళిగా నవ్వుతాడు. అప్పుడు అర్థమవుతుంది తాను ఎంత తప్పు చేశాను అని. వెంటనే నన్ను క్షమించు, నన్ను ఎలాగైనా కాపాడి ఒడ్డుకు చేర్చు అంటాడు. వెంటనే ఈ పడవ నడిపే వ్యక్తి అంటాడు, నాకు ఈత కొట్టడం వచ్చు, మనుషుల్ని కాపాడటము వచ్చు అని చెప్పి అతన్ని భుజం మీద వేసుకొని ఈదుకుంటూ వెళ్ళి సేఫ్గా ఒడ్డుకు చేరుస్తాడు. చూసారా ఫ్రెండ్, ఎవరి టాలెంట్ వాళ్ళదే. అందుకే ఎవరిని కూడా జీవితంలో చులకన చేసి మాట్లాడద్దు అంటాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.